హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మాకు బందర్లో మేకప్ అండి. ముందు మేకప్స్ నలుగు మేకప్, పెళ్లి మేకప్ నెల్లూరులోనే అయిపోయింది. కానీ మేము బందర్ మేకప్కి వెళ్తున్నాం, బందర్లో రిసెప్షన్ మేకప్కి. కానీ సడన్గా పెళ్లి కూతురు వాళ్ళు వచ్చేసి కొంచెము వాళ్ళ టెంపో అనేది లేట్ అవుతుంది, ఈవినింగ్ వెళ్ళే లోపల మేకప్ కూడా లేట్ అవుతుందని చెప్పేసి మమ్మల్ని వచ్చేయమని చెప్పారు. అందుకని మా బాబు వందే భారత్కి టికెట్ బుక్ చేశాడు విజయవాడ వరకు. కానీ అసలు ఫస్ట్ టైం ఎక్కామండి, అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఇక్కడ నీట్గా మెయింటెనెన్స్ కానీ చాలా కంఫర్ట్గా ఉంది. బాత్రూమ్స్ కానీ అసలు కూర్చొని సిట్టింగ్ కానీ ఫుల్ ఏసీ. నేనైతే చూడండి తలకు గుడ్డ కప్పుకున్నాను, అంత బాగుంది. మొత్తానికైతే మేము విజయవాడ వచ్చేసాము. చాలా బాగా జర్నీ జర్నీ జరిగింది. త్రీ అవర్స్లో విజయవాడకు వచ్చేసామండి, సూపర్ అంతే. నెక్స్ట్ మేకప్ అయిపోయాక వీడియో పెడతాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Thank you, నమస్తే. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.